హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా మీకు పంచలోహం నెక్ సెట్స్ కలెక్షన్ రీస్టాక్ అయిన మోడల్స్ చూపిస్తున్నానండి. అలాగే రీస్టాక్ అయిన మోడల్స్ మీద మన స్పెషల్ యానివర్సరీ సేల్లో భాగంగా డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి బ్యూటిఫుల్ రాజవర్ధిని స్టోన్స్, పగడాల స్టోన్స్ నెక్ సెట్స్ అయితే రీస్టాక్ చేయించాను. సో వాటి మీద మీకు యానివర్సరీ స్పెషల్ సందర్భంగా ఈ ఒక్క రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. సో ఈ రోజు నైట్ ట్వెల్వ్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఎక్స్క్లూజివ్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ అంటే టుమారో ఆన్వర్డ్స్ మీకు ఈ డిస్కౌంట్ అనేది ఉండదు. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. అన్ని రీస్టాక్డ్ పంచలోహం నెక్ సెట్స్ అనమాట. మోస్ట్ డిమాండెడ్, రిపీటెడ్గా అడుగుతూ రిక్వెస్ట్ చేస్తున్న మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా. ఓకేనా? సో ఎక్స్క్లూజివ్ మోడల్స్ అండి, ఇవి ఎక్కడ దొరకవు మీకు, చెక్ చేసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఎక్కడ దొరకవు ఇటువంటి మోడల్స్ అయితే. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? సో ఫస్ట్ చూసిన మోడల్ వచ్చేసి మంచి మింట్ గ్రీన్లో మనకి మినీ హారం టైప్ వస్తుందండి. లైక్ హారము లేదంటే నెక్ సెట్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకి బ్యాక్ చైన్ కూడా ఉంటుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి ప్యూర్ పంచలోహం with micro polish neck set అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఎంత బ్రైట్ గా ఉంటుందంటే మనకి రియల్ గోల్డ్ లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ రోజు యానివర్సరీ సేల్లో భాగంగా మీకు only one fifty rupees less చేసి మీకు థర్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. ఓకేనా? వన్ ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు మీరైతే. ఓకేనా? సో ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి మింట్ గ్రీన్లోనే సేమ్ ఇవి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్. ఓకేనా? మనకి బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్, రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇవి త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. సో రాజవర్ధని స్టోన్ మాత్రం త్రీ కలర్స్ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. మిగతావైతే ఒక సిక్స్ సెవెన్ అట్లా ఉన్నాయన్నమాట. బట్ అన్నీ కూడా లిమిటెడ్ స్టాకే వచ్చాయండి. కంపేర్ మనకి ప్రీవియస్లీ కంపేర్ చేసుకుంటే లిమిటెడ్ స్టాకే వచ్చింది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మనకి స్టోర్ వచ్చేసి గుంటూరు ఆర్టీసీ కాలనీ అండి. మీరు బై విజిట్ అంటే ఆఫ్లైన్ ద్వారా కూడా విజిట్ చేసి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు చక్కగా. ఓకేనా? సో స్టోన్ క్వాలిటీ కూడా చూడండి, ఒరిజినల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇవి గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్ అండి. ఈ స్టోన్స్ మీరు గోల్డ్లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు. మంచి మింట్ గ్రీన్ కలరు. సో ఓవరాల్గా లెంత్ చూసుకున్నట్లయితే మనకి neck set length twenty two inches అయితే వస్తుందండి. అలాగే back screw back ear rings కూడా వచ్చేస్తాయి. రియల్ గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. యాక్చువల్గా మనం స్టోన్స్ అనేవి గోల్డ్లో ప్రిఫర్ చేయలేం కాబట్టి సో మనకి పంచలోహాలో సేమ్ ఇంకా గోల్డ్ రిప్లికా లాగా ఎక్సలెంట్గా ఉంటాయండి. సో మిస్ చేసుకోవద్దు మీరైతే. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీది మీకు ఈ రోజు ఆఫర్లో వన్ డే ఆఫర్లో థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. థర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నంబర్ రన్ అవుతూ ఉంటుంది, eight one four three two six eight nine two one అండి. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Seven working days delivery time. అలాగే మీకు ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది అండ్ హోల్సేల్ కూడా ఉంటుంది మన దగ్గర, ఇమిటేషన్లో కానీ పంచలోహంలో కానీ. సో మీకు హోల్సేల్ కావాలన్నా ఇస్తాను. మినిమం మీకు ఇమిటేషన్లో అయితే టెన్ కే చేయాలండి, పంచలోహంలో అయితే మినిమం ట్వంటీ కే చేయాలి. సో డిస్కౌంట్స్ కూడా మనకి దాన్ని బట్టే ఉంటాయన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి రాజవర్ధని స్టోన్ అండి. సో రాజ రాజవర్ధని స్టోన్లో ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి చాలా మంది అడిగారు, బట్ సారీ అండి, నేను అన్ని తెప్పించలేకపోయాను. సో వస్తాయి, రీస్టాక్ అయితే అవుతాయి, కానీ ప్రజెంట్ అయితే ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే వచ్చాయి. సో ఎక్స్క్లూజివ్గా ఉంటుందన్నమాట రాజవర్ధని స్టోన్. లైక్ ఇది శాండ్ కలర్ అంటారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ పీస్ అనమాట. మనకి విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని ట్వంటీ టూ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. So thirteen hundred rupees offer అండి ఈ ఒక్క రోజు మాత్రమే. సో ఇదేంటంటే మనకి పంచలోహం కాబట్టి యానివర్సరీ సేల్ నేను ప్రతి వీడియోకి ఇస్తాను అన్న మాట మాట ప్రకారమే ఇవ్వడం జరుగుతుంది. సో యాక్చువల్గా అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. సో టుమారో ఆన్వర్డ్స్ ఇది ఫోర్టీన్ ఫిఫ్టీయే. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే thirteen hundred rupees free shipping అండి. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for thirteen hundred rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number అండి. సో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for thirteen hundred rupees. ఈ రోజు టిల్ ట్వెల్వ్ వరకు కూడా మీకు ఈ ఆఫర్ అనేది నడుస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. దాదాపుగా వన్ ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. సో మనకి పడ్డ కాస్ట్కే వచ్చేస్తాయి. నా మార్జిన్ తీసేసి ఇస్తున్నాను. చాలా టూ కాస్ట్ ఉంటాయండి. ప్యూర్ పంచలోహం, అందులో ఇది రాజవర్ధిని స్టోన్ కాబట్టి మీకు బయట కూడా కాస్ట్ అంతా అర్థమవుతుంది కాబట్టి డెఫినెట్లీ చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తుంది మీకు. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Thirteen hundred rupees free shipping ఈ రోజు వరకు మాత్రమే. రేపు బుక్ చేసుకుంటే ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. ఓకే, సో ఇందులోనే మనకి ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి మనకి పగడము పగడం వస్తుంది. పగడము విత్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మనకి పగడం ఓవెల్ షేప్లో వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ కూడా వచ్చేస్తుంది ఈ విధంగా మనకి కంప్లీట్గా ఈ విధంగా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి స్టోన్ క్వాలిటీ కానీ, అలాగే ఇక్కడ మనకి యూజ్ చేసిన పగడం క్వాలిటీ కానీ చూడండి. ఇది వచ్చేసి మనకి ఇది కూడా పగడం స్టోన్ అండి, not bead ఇది. ఓకేనా? పగడం స్టోన్ ఇది, స్టోన్ ఇది. ఓకేనా? చూడండి, ఇది స్టోన్, not bead. ఇవి కూడా స్టోన్స్ ఏనండి, పగడం కలర్ స్టోన్స్ ఇవి, బీడ్స్ కాదు. ఓకే, సో మనకి ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. సో చాలా చాలా బాగుంటుంది. Excellent piece. Thirteen hundred rupees free shipping ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. ఓకే, సో నచ్చినట్లయితే ఫార్వర్డ్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ కూడా మన ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. Thirteen hundred rupees free shipping. Next వచ్చేసి బ్యూటిఫుల్ పంచలోహం నెక్ సెట్ అండి. పంచలోహం ఫార్మింగ్ పాలిష్ అంటారు. With screw back ear rings వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మనకి రియల్ గోల్డ్ లుక్ లో ఉంటుందన్నమాట. ఓకేనా? సో మనకి కంప్లీట్ గా గోల్డ్ ప్యాటర్న్ లుక్ ఇష్టపడిన వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఓకే, సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీతో ఉంటుందండి. ఒరిజినల్ మనకి ప్యూర్ ఇంపార్ మెటీరియల్ విత్ పంచలోహం ఫార్మింగ్ పాలిష్ అంటారు. సో మనకి మెటీరియల్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. ఓకే, దీనికి వచ్చేసి మనకి చిన్న స్టడ్స్ టైప్ ఇచ్చారు. క్యూట్గా ఉంటాయండి, చాలా చాలా క్యూట్గా ఉంటాయి. సో ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే eleven hundred rupees free shipping, eleven hundred rupees free షిప్పింగ్కి వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్టడ్స్ కూడా మనకి రియల్ గోల్డ్ గోల్డ్ కాపీ లాగా ఉంటాయండి. సో చూసుకోవచ్చు మీరు, స్టడ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఓకేనా? So excellent piece. Back వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి.
So eleven hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. Eleven hundred rupees free shipping. Okay, so next day ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుందండి, ట్వెల్వ్ ఫిఫ్టీ అవుతుంది నెక్స్ట్ డేకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముత్యాల మాల అండి. మనకి ఇది వచ్చేసి మనకి పంచలోహం, ఇక్కడ వచ్చేసి మనకి పంచలోహం బిట్స్ వస్తాయి. అలాగే ఇది వచ్చేసి మనకి తీగ అంతా కూడా కాపర్ వస్తుంది. అండ్ ఈ ముత్యాలు కూడా మంచి ముత్యాలు, ఒరిజినల్ అయితే కాదు కానీ మంచి ముత్యాలండి, చాలా బాగుంటాయి. సో మనకి లెంత్ చూసుకున్నట్లయితే దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఈ రోజు మాత్రమే బుక్ చేసుకున్న వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. Otherwise tomorrow onwards this cost will be మనకి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే సెవెన్ ఫిఫ్టీ అండి. టుమారో ఆన్వర్డ్స్ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ఓకే, సో నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. ఇవి కూడా ఫుల్ ఆన్ స్టాక్ ఉన్నాయండి. సో మీకు ఎన్ని కావాలి అన్నా ఇస్తాను, ఫుల్ ఆన్ స్టాక్ ఉన్నాయి. Seven fifty rupees free shipping. Screen shot తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న ఈ ప్లేట్స్ వచ్చేసి మనకి కనెక్టర్స్ వచ్చేసి పంచలోహం బిట్స్ అండి. మధ్యలో తీగ వచ్చేసి కాపర్ బేస్డ్ విత్ పాలిష్ వస్తుంది. అలాగే మనకి ముత్యాలు వచ్చేసి మంచి ముత్యాలు, అంటే ప్రీమియం క్వాలిటీ మంచి క్వాలిటీ ముత్యాలు, బట్ ఇవి ఒరిజినల్ అయితే కాదు. ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి మీకు ఈ రోజు ఆఫర్ ప్రైస్లో. Otherwise tomorrow onwards eight fifty price. Okay, so ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పగడాల మాల అండి. సెవెన్ నైంటీ రూపీస్ది మీకు ఈరోజు ఆఫర్లో సిక్స్ నైంటీకి వస్తుంది. Tomorrow onwards seven ninety, tomorrow onwards seven ninety. ఇవన్నీ పీసెస్ సేల్ చేశాను. చాలా బాగుంటుందండి, మనకి రియల్ గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. సో పగడం ఇది వస్తుందండి, not be, ఇది మనకి స్టోన్ కాదు, బీడ్ వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఇలా మనకి ఊడిపోయే ఛాన్స్ కూడా ఉండదు. అలాగే ఇక్కడ మనకి చూడండి పై ఇక్కడ కింద కూడా మనకి ఇట్లా చిన్న చిన్న గోల్డ్ బాల్స్ డిజైన్ అయితే ఇచ్చారు. ప్యాటర్న్ అంతా కూడా చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడటానికి కూడా రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఓకేనా? సో ప్రైస్ వచ్చేసి actual price seven ninety, tomorrow onward seven ninety. ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే six ninety rupees free shipping, six ninety free shipping అండి. సో బ్రాడ్ నెక్ ఉన్నా కానీ సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ పీస్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for six ninety rupees free shipping. Today మనకి ట్వెల్వ్ వరకు మాత్రమేనండి ఆఫర్ అనేది, టుడే ట్వెల్వ్ వరకు మాత్రమే. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి, six ninety rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. సో చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి పెట్టుకున్నా కానీ మనకి రియల్ గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. సో చాలా చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ పీస్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మినీ హారం. ఇది కూడా మనకి పంచలోహం విత్ ఫార్మింగ్ పాలిష్లోనే మినీ హారం టైప్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ప్రైస్ లెవెన్ ఫిఫ్టీది. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి నైన్ ఫిఫ్టీకి వస్తుందండి, నైన్ ఫిఫ్టీకి వస్తుంది. ప్యూర్ పంచలోహం అండి. ఇది డాలర్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. స్టోన్స్ కూడా చూడండి మనకి డైమండ్ స్టోన్స్ లాగా మెరుస్తూ ఉంటుంది. అండ్ కింద గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి నాను ప్యాటర్న్ వస్తుంది అనమాట, మినీ హారం టైప్ వస్తుంది. చైన్ అయితే నానుకు వస్తాయి కదా, సో అలా ఉంటుందన్నమాట. ఓకేనా. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది ఫినిషింగ్ అంతా కూడా. సో నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి. Tomorrow onwards eleven fifty rupees. Okay, so నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఆఫర్ కూడా చాలా బాగుంది. అండ్ ఐటమ్స్ అయితే ఎక్స్క్లూజివ్ మోడల్స్ అనమాట, రియల్ గోల్డ్ లాగా ఉంటాయి. ఓకేనా. కంపల్సరీ మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంటుంది అంటే ఇమిటేషనే కదా అన్న లుక్ అయితే రావండి. మన దగ్గర compulsory gold look, gold replica ఐటమ్సే, ninety five percent gold replica ఐటమ్సే ఉంటాయి మన దగ్గర. ఓకే, చాలా మంది అండి గోల్డ్ మనకి చెప్తున్నాను, అవసరాలను బట్టి గోల్డ్ బ్యాంక్లో పెట్టుకున్నా కానీ మనకి లుక్ వైజ్ ఇమిటేషన్ లాగా అట్లా పిచ్చిలాగా కాకుండా మన దగ్గర ఉన్న ఐటమ్స్ అచ్చం గోల్డ్ లాగా ఉంటాయండి అని చెప్పేసి ఇంటికి వచ్చి తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఎస్పెషల్లీ మ్యారేజెస్కి అయితే అచ్చం గోల్డ్ లుక్లో ఉంటాయని చెప్పి హైదరాబాద్ నుంచి కూడా ఈరోజు ఒక మేడం వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చి తీసుకున్నారు నా దగ్గర. సో మన కలెక్షన్స్కి అంత ఎక్స్క్లూజివ్ ఇదైతే ఉందన్నమాట. ఓకేనా, అంత క్రేజ్ ఉంది. సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఆఫర్స్ కూడా ఎంత తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయో మీరే గమనించండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, nine fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. టుమారో అయితే లెవెన్ ఫిఫ్టీ అండి, నేను చెప్తున్నాను. నో డౌట్ కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా రెగ్యులర్ వాళ్ళైనా ఎక్కువ తీసుకుంటున్నా కానీ, సో ఎక్కువ తీసుకుంటున్నాం కదండి, రెగ్యులర్ వాళ్ళం కదండి అని అంటారు. సో చెప్తున్నాను దానికోసమని. సో ఈ రోజు నైట్ ట్వెల్వ్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే nine fifty. Okay, so exclusive models and prices కూడా చాలా తక్కువ ప్రైజెస్ పెట్టాను, పడ్డ ప్రైజెస్ కూడా రావండి దయచేసి. ఇవి పంచలోహం కాబట్టి సో మీరైతే గ్రాప్ చేసేసుకుంటే కనుక లక్కీయెస్ట్ చెప్పాలి. ఓకే, చాలా లక్కీ అని చెప్పాలి మీరు గ్రాప్ చేసేసుకుంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి హారం అండి. ఇది అసలు ఎంత మంది అడిగారోనండి. ఇవి కూడా రీస్టాక్ చేయించాను, బట్ నాకు సేమ్ పీసులు దొరకలేదు. మల్టీ డిఫరెంట్ డిఫరెంట్ స్లైట్ డిఫరెన్సెస్తో చాలా మోడల్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ టైప్ ఆఫ్ మోడల్ ఇక్కడ మనకి స్పెషల్లీ ఇక్కడ డిజైన్ చేసిన ఈ మోడల్ అనేది ఎక్కడా దొరకలేదు. ఈ బిట్ ఓన్లీ టూ పీసెస్ వచ్చాయి, ఓన్లీ టూ పీసెస్ వచ్చాయి. సో ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగ్. సో ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మీకు వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుంది, సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుంది. మామూలుగా అయితే two thousand one hundred free shipping అనమాట. సో మనకి ఈరోజు ఆఫర్లో మాత్రమే ఈరోజు ఆఫర్లో మాత్రమే సెవెంటీన్ ఫిఫ్టీకి వస్తుంది. నైట్ ట్వెల్వ్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి. లెంత్ చూసుకున్నట్లయితే మనకి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. సో బ్యాక్ చైన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. సేమ్ ఇంకా గోల్డ్ ఎలా ఉందో అలా ఉంటుందండి. బ్యాక్ చైన్ కూడా చూసుకోండి మీరు, క్వాలిటీ అంతా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి చైన్ డాలర్ కూడా చూడండి, ఇట్లా చైన్స్ అనేవి హ్యాంగ్ అవుతూ నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది అనమాట. ప్లెయిన్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ స్పెషల్ డిజైన్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్ ఇక్కడ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. లెంత్ కూడా దాదాపుగా థర్టీ ఇంచెస్ అబోవ్ ఉండొచ్చు, అంటే బ్యాక్ చైన్తో కలుపుకొని నేను చెప్తున్నాను. అండ్ ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉందో, నిజంగా గోల్డ్ లాగా ఒక గోల్డ్ ఆర్నమెంట్ పట్టుకున్న ఫీలింగ్ అయితే ఉందండి, ఎంత బాగుంది. సో దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్లోనే ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అనమాట.
కంప్లీట్గా మనకి బాంబే సైడ్ డిజైన్స్ ఉంటాయి కదా, సో అట్లా కంప్లీట్గా అట్లానే ఉంది అసలు సేమ్. ఇంకా గోల్డ్ డిజైన్స్ ఉంటాయి కదా బాంబే సైడ్, అట్లా మనకి ఆ డిజైన్స్ లాగా ఉంటుందన్నమాట. సో ప్రైస్ వచ్చేసి ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే సెవెంటీన్ ఫిఫ్టీ అండి, seventeen fifty free shipping. So నచ్చినట్లయితే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా? అన్ని గోల్డ్ రిప్లికాస్ అండి, చాలా చాలా బాగుంటాయి. మీరైతే మిస్ చేసుకోవద్దు, త్వరగా గ్రాప్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి ఎంత బాగుందోనండి. ఇది కూడా మోస్ట్లీ ఇవన్నీ కూడా రిపీటెడ్గా అడిగిన మోడల్స్ అనమాట. సో చాలా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ పీసెస్ అనమాట. మనకి ఇక్కడ రూబీ స్టోన్స్ ఇట్లా ఈ కాంబినేషన్లో వచ్చేసి ఇదంతా కూడా ఇలా ఈ విధంగా వస్తుంది అనమాట డిజైన్. అండ్ కింద గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్, ఇక్కడ కూడా స్టోన్ వర్క్ అంతా ఇలా వస్తుంది. ఇది కంటే టైప్లో వస్తుంది అనమాట, కంటే టైప్లోనే బట్ ఇలా మనకి స్ట్రెచబుల్ లాగా ఇలా వచ్చేస్తుంది, పార్ట్స్ టైప్లో ఇట్లా మనకి కటింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది, బ్యాక్ చైన్ ఉంటుంది. అలాగే మనకి రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చిన screw back ear rings. Okay, ఇది కూడా అంతేనండి. ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ రోజు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో ప్యూర్ పంచలోహం విత్ ఫార్మింగ్ పాలిష్ చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only for twelve fifty rupees free shipping, twelve fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, సింపుల్గా నెక్ సెట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ప్రీవియస్ ప్రైస్ అండి, eight fifty is the previous price. ఇందులో ఇంకా డిస్కౌంట్ ఏం లేదు. సో ఈ ఒక్క పీస్ మటుకు మనకి ఇవి ఓన్లీ ఉండడం కూడా only three or four pieces ఉన్నాయి అంతే ఈ ఒక్క డిజైన్లో. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. సో ప్రజెంట్ అయితే ఇవి మనకి ప్రజెంట్ ఇప్పుడే వచ్చాయన్నమాట, జస్ట్ now stock వచ్చాయి. ఓకే, ఈ పీసెస్ ఎవరో మనకి మల్టిపుల్గా అడిగారు, బట్ నేను ట్రై చేశానండి, దొరకలేదు. ఒక ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, త్రీ పీసెస్ అయితే అయిపోయాయండి, నాకు తెలిసి ఇంకొకటే ఉండొచ్చు. ఓకేనా? సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ప్రీ ఆర్డర్స్ మీద తెప్పించాను, బట్ మల్టిపుల్ అయితే దొరకలేదు నాకు. కింద కూడా గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight fifty free shipping. నిజంగా ఒరిజినల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. Okay, so eight fifty rupees free shipping. Back chain కూడా ఉంటుంది, పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. Eight fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ స్టోన్స్ కాంబినేషన్లో కంప్లీట్గా డైమండ్ లుక్తో ఉండే నెక్ సెట్ అండి. ఇది కూడా మనకి పంచలోహంలోనే వస్తుంది, విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు ఆ ఫినిషింగ్ అనేది అర్థమవుతుందండి. సో ఇమిటేషన్లో మీరు ఎప్పుడైనా గమనించండి, ఈ టైప్ ఆఫ్ టోన్ అనేది అస్సలు ఇమిటేషన్లో అస్సలు రాదు. ఓకేనా? సో ఇది మనకి ప్యూర్ పంచలోహం కాబట్టే మనకి ఈ type of tone, smooth finishing of tone అనేది ఉంటుంది. సో అదొకటి గమనించండి. ఓకేనా? సో మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్న స్టార్ ఫ్లవర్స్, అలాగే ఇక్కడ డ్రాప్ షేప్లో ఇలా చిన్న చిన్న బిట్స్ వచ్చేసి సో ఎక్సలెంట్గా మనకి డైమండ్ లుకింగ్తో ఉంటుంది అనమాట నెక్ సెట్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో దీని మీద కూడా మీకు ఇది twelve fifty rupees and actual price. ఈ రోజు నైట్ వరకు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకున్న వాళ్ళకి లెవెన్ హండ్రెడ్కి వస్తుంది. ఓకేనా? ఒక పీస్ మాత్రమే ఉంది, ఇదైతే ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది.
కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eleven hundred rupees free shipping, only for eleven hundred అండి. యాక్చువల్ ప్రైస్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ. సో ఒక్క పీస్ మాత్రమే ఉంది, బుక్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. ఓకే, అండ్ ఫైనల్లీ మనకి షార్ట్ కాసుల హారము సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది, ఇది కూడా సో ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను. ఓకే, కాసుమాల నెక్స్ట్ సెట్ లాగా వస్తుంది అనమాట. Only short available, only single piece available, back chain ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందండి. ఇది కూడా యాక్చువల్గా నైన్ ఫిఫ్టీ అనుకుంటాను, సారీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ రోజు అయితే మీకు నైట్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. సో బుక్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. స్పెషల్గా ఇది ఇమిటేషన్ లాగా అనిపించదండి, డెఫినెట్లీ గోల్డ్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి భారతీ చైన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు, రెండు వరుసలు, అండ్ లక్ష్మీ అమ్మవారు చాలా చాలా బాగుంటుంది కాసులు. ఓకేనా? సో నాకు కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, just for eight fifty rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much అండి. అండ్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టా కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది వీడియో కింద డిస్క్రిప్షన్లో, ఒకసారి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అన్నీ కూడా అందులో వస్తూ ఉంటాయి. Okay, thank you so much అండి. బాయ్.